అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కార్తీక శుద్ధ ఏకాదశి పర్వదినం శనివారం సందర్భంగా ముమ్మిడివరం శ్రీహరి సాకేత నిలయం ఆలయానికి భక్తులు పోటెత్తారు. వేకువజాము నుండే మహిళలు ఆలయం వద్దకు వచ్చి ప్రదక్షిణలు చేసి స్వామివారిని దర్శించి ఆలయ ఆవరణలో కార్తీక దామోదర దీపాలను వెలిగించారు. కార్తీక మాసంలో ముఖ్యంగా శైవారాధన జరుగుతుంది. కానీ శివకేశవులు ఇద్దరూ ఒకటేనని భావించే భక్తులు విష్ణుమూర్తిని కూడా భక్తితో కొలుస్తారు. ఈ పర్వదినం సందర్భంగా ముమ్మిడివరం మాజీ శాసనసభ్యుడు పొన్నాడ వెంకట సతీష్ కుమార్, అమలాపురం మాజీ ఎంపీ చింతా అనురాధ, వైసీపీ సిఈసి సభ్యులు పితాని బాలకృష్ణ తదితరులు ఆలయానికి విచ్చేసి దైవ దర్శనం చేసుకున్నారు. ఈ సందర్భంగా పొన్నాడ సతీష్ మాట్లాడుతూ ఈ ఆలయం దినదిన ప్రవర్ధమానంగా వెలుగుతోందని, ఇక్కడ స్వామివారిని దర్శించిన భక్తులు కోరిన కోరికలు తీర్చడంతో మరలా మరలా వస్తున్నారని అన్నారు. ఈ ఆలయం అప్పన్నపల్లి బాల బాలాజీ ఆలయం, వాడపల్లి శ్రీ Venkateswara Swamy ఆలయంలా ప్రసిద్ధి చెందనున్నదని అన్నారు. ఆలయ ధర్మకర్త పెన్మత్స చిట్టిరాజు కృషి వలన ఆలయంలో ధూపదీప నైవేద్యాలు, భక్తులకు అన్నదాన కార్యక్రమాలు నిత్యం జరుగుతున్నాయని ప్రశంసించారు. ఆలయానికి విచ్చేసిన భక్తులకు ఏ విధమైన అసౌకర్యం కలగకుండా క్యూ లైన్లు ఏర్పాటు చేసి ప్రసాదాలను, అన్నదాన ప్రసాదాలను కమిటీ సభ్యులు అందజేశారు.
అందరికీ నమస్కారం. ముమ్మిడివరం నియోజకవర్గంలో ఉన్నటువంటి పల్లిపాలెం గ్రామంలో ఏర్పాటు చేసిన శ్రీ Venkateswara Swamy ఆలయం గురించి గతంలో కూడా నేను మాట్లాడడం జరిగింది. ఆ రోజే చెప్పాము, ఇది దినదిన వర్ధమానమై ఇది ఒక పుణ్యక్షేత్రంగా బాసిల్లుతుందని చెప్పి ముందుగానే మేమందరం కూడా చెప్పడం జరిగింది. అదే ఇవాళ కార్యరూపం దాల్చింది. ఎందుకనంటే ఇవాళ చూస్తున్నాం, భక్తుల సందోహం చూస్తున్నాం. ఇవాళ సుమారుగా 10-15 వేల మంది ఇవాళ ఈ క్షేత్రాన్ని దర్శించుకుని స్వామివారిని దర్శించుకోవడం అంటే మామూలు విషయం కాదు. ఈ ప్రాంతంలో మనం వాడపల్లి కానీ అప్పనపల్లి కానీ చూసాం. ఇవాళ దానికి సమానంగానే ఈ క్షేత్రం కూడా ఇవాళ సుమారుగా ఒక 10-15 వేల మంది ప్రతి శనివారం ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవడం, అలాగే ఇక్కడ అన్నదానం కూడా, నిత్యాన్నదానం కూడా ఇక్కడ భక్తులందరికీ కూడా, అంటే సుమారుగా ఇవాళ 10,000 మందికి అన్నదానం కూడా ఇవాళ ఏర్పాటు చేసి ఇక్కడ భక్తులందరికీ కూడా ఇవాళ చేయడం జరుగుతుంది. దీనికి ముఖ్యంగా మా నాయకులు చిట్రాజు గారి కారణం ఈ ఆలయాన్ని నిర్మాణం దశలో కావచ్చు, ఇవాళ దీన్ని ఆర్గనైజ్ చేయడంలో కావచ్చు, ఇవాళ అద్భుతంగా ఈ క్షేత్రం బాసిల్లుతుందని అంటే దానికి ప్రధానమైన కారణం చిట్రాజు గారు. ఈ ప్రాంతంలో ఉన్న భక్తులందరికీ కూడా వాళ్ళ కోరికలు తీర్చే ఒక Venkateswara Swamyని ఆలయాన్ని ఇక్కడ నిర్మించి ఇవాళ భక్తులందరికీ కూడా ఇవాళ స్వామివారి దర్శనం చేసుకునే భాగ్యాన్ని కలిగించిన మా నాయకుడు చిట్రాజు గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి భక్తులందరికీ కూడా ఏదైతే Venkateswara Swamy క్షేత్రం ఏ రకంగా ఉందో అలాగే ఇక్కడ అరుణగిరిని ఏర్పాటు చేసి, అంటే ఇవాళ చాలామంది శివభక్తులు, శైవభక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఒక ఆలయాన్ని నిర్మించాలని చెప్పి ఇక్కడ ఏదైతే అరుణాచలగిరి ఇక్కడ ఏర్పాటు చేసి భక్తులకి ఇవాళ దర్శనం చేసుకుని, అంటే అరుణాచలం వెళ్ళలేని భక్తులు ఎవరైతే ఉంటారో, ఆ గిరి ప్రదక్షిణ చేయలేని భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇక్కడ ఒక క్షేత్రాన్ని పెట్టి ఇవాళ ఈ ప్రాంత ప్రజలకి దాన్ని కూడా అందుబాటులో తీసుకొచ్చినందుకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ ఎవరైతే ఈ ఆలయాన్ని దర్శించిన భక్తులు చాలామంది వాళ్ళ కోరిన కోరికలు తీరుతున్నాయి, మేము మళ్ళీ మళ్ళీ వస్తున్నామని చెప్పి నిజంగా ఎవరైతే చెప్తున్నారో మా అందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది. ఇది మరో అప్పనపల్లిలాగా, వాడపల్లిలాగా ఒక దైవ క్షేత్రం, పుణ్యక్షేత్రం అయినందుకు ఇవాళ నిజంగా వెంకటేశ్వర కలియుగ దైవం Venkateswara Swamy మనస్ఫూర్తిగా మా ఈ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మంచిగా ఆయన ఆయురారోగ్యాలు ఆయన ప్రసాదిస్తూ దీవిస్తున్నందుకు స్వామివారిని మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.